నా పేరు కిరణ్. ఈరోజు రెసిపీ ఏంటంటే తెలంగాణ పచ్చి పులుసు. కావాల్సిన పదార్థములు: ముందు చిన్న నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, నువ్వులు, పసుపు. ఇప్పుడు మనం తయారు చే మనం చేసుకుందామండి. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. దీనికి కావాల్సిన నూనె యాడ్ చేసుకుందాం. కావాల్సిన ఆవాలు వేసుకుందాం. అదేవిధంగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి అండి సరిపోతుంది దీనికి. ఉల్లాకండి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ అండి, కరివేపాకు, ఇప్పుడు నువ్వులు వేసుకుందామండి. కావలసినంత అల్లం వెల్లుల్లి వేసుకుందాం. పసుపు వేసుకుందామండి. అదేవిధంగా సాల్ట్ వేసుకుందాం. తెలంగాణలో ప్రతి ఒక్కరు పచ్చి పులుసు అంటే చాలా ఇష్టపడతారండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా కానప్పుడు పచ్చి పులుసుతో తింటే కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఇది కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని ఇంతకుముందు మనం తయారు చేసుకున్న చింతపులుసు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. గుమగుమలాడే పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. నేను చేశానండి, మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.